నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్ర నూతన సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన నుంచి ఆ సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు. సో ఇదే తరుణంలో రాష్ట్ర సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి వరుస రివ్యూ మీటింగ్లు కొనసాగిస్తూ ఆయా శాఖల పరిధిలో ఉన్నటువంటి అంశాలను ప్రజల దృష్టికి తీసుకెళ్లి పరిపాలన కొనసాగించే విధంగా తన యొక్క చర్యలు ఉంటున్నాయి. సో ఇదే తరుణంలో ప్రస్తుత అసెంబ్లీ సెషన్స్ ముగిసిన వెంటనే ప్రస్తుతం అసెంబ్లీలో ఏదైతే రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల గురించి ఆయా శాఖల పరిధిలో శ్వేతపత్రాలు విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఏవైనా అన్నీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. సో అసెంబ్లీ సెషన్స్ ముగిసిన వెంటనే రాష్ట్రంలో ఏదైతే హైదరాబాద్కు సంబంధించి హెచ్ఎండిఏ అదేవిధంగా జిహెచ్ఎంసీకి సంబంధించి రివ్యూ మీటింగ్లు నిర్వహించాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు ఈ నెల 25వ తారీఖున ఆ యొక్క రివ్యూ మీటింగ్లకు సంబంధించి ఏర్పాట్లు చేయాలి అని చెప్పేసి కూడా అధికారులకు ఆదేశించినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా హెచ్ఎండిఏ పరిధిలో చూసుకున్నట్లయితే ఏదైతే లేఅవుట్లకు విక్రయాలకు సంబంధించి భూముల విక్రయాలకు సంబంధించి అనేక అంశాలను ఇప్పుడే హెచ్ఎండిఏ కమిషనర్గా బాధ్యతలు చేపట్టినటువంటి కాటా అమ్రపాలి ఆ యొక్క నివేదికలు సిద్ధం చేసినటువంటి పరిస్థితి. సో అదేవిధంగా జిహెచ్ఎంసీ పరిధిలో కూడా ఆయా శాఖలకు సంబంధించి ఉన్నటువంటి స్థితిగతులు అనేక అంశాలను నివేదికలు ఏవైతే ఉన్నాయో ఈ నెల 25వ తారీఖు వరకు సిద్ధం చేసి ఉంచాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. సో రాష్ట్రంలో కొత్త సర్కార్ కొలువుదీరిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి జారీ చేసిన ఆదేశాలను అధికారులు పట్టించుకునే అవసరం లేదని, ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా లైట్ తీసుకోవాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. ఈ మేరకు జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ కూడా ఇటీవల నిర్వహించిన జోనల్ కమిషనర్లకు సంబంధించి సమావేశంలో మౌలిక ఆదేశాలు జారీ చేసినట్లుగా కూడా కొంత సమాచారం అందుతోంది. ఏదైతే జిహెచ్ఎంసీలో నెలకొన్న ఆర్థిక సంక్షోభం కారణంగా నగరంలోని 6 జోన్లలో జీతాలు చెల్లింపు ప్రక్రియను కొంత తెలుసుకోవడంతో పాటు ఇతర పౌర సేవల నిర్వహణ, వివిధ రకాల అభివృద్ధి పనుల పురోగతిపై కమిషనర్ 2 రోజుల క్రితం కొంత ప్రధాన కార్యాలయంలో సమీక్ష నిర్వహించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ సమీక్షలో పలువురు జోనల్ కమిషనర్లు అదేవిధంగా మేయర్ జారీ చేసిన ఆదేశాల మేరకు పలు అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో వాటి పరిపాలనాపరమైనటువంటి సిబ్బంది బదిలీ, అదేవిధంగా నియామకాలకు సంబంధించి ప్రతిపాదనలు కూడా కమిషనర్ వివరించినట్లుగా కూడా సమాచారం అందుతూ ఉంది. మొత్తం సమావేశంలో జోన్ల వారీగా మేయర్ సిఫార్సు చేసిన ఆదేశాలను పలు డివిజన్లలో అభివృద్ధికి సంబంధించిన ప్రతిపాదనలన్నింటినీ పరిశీలించిన కమిషనర్ మేయర్ ఆదేశించిన పనులపై ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని కూడా కొంత ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. సో అలాగే నగరంలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొందరు ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క సమీక్షలో పాల్గొని తమ యొక్క ప్రస్తావన తెచ్చినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు సంబంధించి ఏవైతే అభివృద్ధి పనులకు సంబంధించి పలువురు ఎమ్మెల్యేలు తమ యొక్క పేర్లను జోనల్ కమిషనర్కి సంబంధించి దృష్టికి తీసుకువెళ్ళినట్టు ఉంది. ఆయా నియోజకవర్గాల్లో ఏవైతే ఉన్నాయో వాటికి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి పెండింగ్లో ఉంచకుండా కొంత ముందుకు వెళ్లేలా కొంత తమ యొక్క ప్రతిపాదనలు పెట్టినట్టుగా తెలుస్తుంది. అసలే ఆర్థిక సంక్షోభంలో ఉన్న జిహెచ్ఎంసీలో కనీసం సకాలంలో ఉద్యోగులకు, కార్మికులకు జీతాలు చెల్లించలేని దుస్థితి నెలకొంది. ఇది చాలా బాధాకరం అన్న విషయాన్ని ఆయన కొంత జోనల్ కమిషనర్గా ఉన్నటువంటి చెప్పడం జరిగింది. సో ఆర్థికపరమైన విషయాలు పరిగణలోకి తీసుకొని జోనల్ కమిషనర్లు ఆచితూచి వ్యవహరించాలని చెప్పేసి కూడా కొంత సూచించినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొంత అన్ని శాఖల వారిలో కూడా కొంత తీవ్ర కసరత్తు చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులపై. సో ఇదే తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం జిహెచ్ఎంసీ అదేవిధంగా హెచ్ఎండిఏ పరిధిలో గతంలో జరిగినటువంటి అవకతవకలపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.